Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
మరి మల్లికార్జున కళా బృందముచే చెప్పబోయే కథ alakshya maharaju katha. Alakshya maharaju katha మొత్తం 8 భాగాలు. మరి ఇంతవరకు 5 భాగాలు అయిపోయింది. చెప్పబోయే భాగము మరి 6వ భాగం ఉన్నది. మరి చూసిన ఎప్పటి వాళ్ళు 8 భాగాలుగా ఈ కథ ఎప్పుడున్నదో మరి చెప్పబోయే కథ 6వ భాగము. మరి మల్లికార్జున కళా బృందము, కరీంనగర్ జిల్లా కోనరావుపేట మండలం నిజాంబాద్ గ్రామము. నా పేరు బర్మ తిరుపతి. మా బృందంలోని సభ్యుల పేర్లు మరి బర్మ కుంటయ్య, బర్మ సురేషు, మరి గాదర్ల నాగరాజు, గాదర్ల ఎల్లయ్య. మరి 6వ భాగం ప్రారంభం కాబోతున్నది. హరి హరి రఘునందన గంగరవో గంగ మా తల్లి గంగనాడి వివరాలు ఎట్లా ఉన్నాయో. తాగేది గంగ తలకు పోసుకునేది గంగ కుండల పోసేది గంగ కూరట్ల పోసేది గంగ సకల పాప విమోచన సత్యవీరి గంగమ్మ. దాన మానవ యోధాన యోధులకు సమస్త చరాచర ప్రాణికోటికి నీరే ప్రాణాధారము కాబట్టి ఎంత పండితుడైన ఎంతటి పామరుడైన గంగా ప్రార్థన చేయవలసిన అవసరం ఉన్నది. గంగా కరుణ ఋతుగా వర్షం పడుతూ ఋతుగా వర్షం పడితే అనుగా పంటలు వండుతూ నేనుగా పంటలు వండుతూ ప్రజల కష్టకాలం తీరుతున్నది. అమ్మా గంగదేవి శరణ శరణ మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి కరుణ చూడమమ్మ కన్నా తల్లి గంగా భవానీ దేవి భవానీ.
అయ్యో శరణ శరణ మాయమ్మ రాణి శంభావి రాణి శంభావి రాణి కరుణ యోడమమ్మ కన్నా తల్లి గంగా భవాని దేవి భవాని.
అమ్మ ముందు మా యాదువాల మూలార్తివమ్మ మూలార్తివమ్మ మందలోను ఓ మేలుకున్న మైసౌడాలమ్మ దేవి మాయమ్మ.
లాలమ్మ లాలే లాలమ్మ లాలే లాలమ్మ లాలే లాలి ముద్ర పాడవాడు రావు సెల్లెరా యాదోది బాల.
అయ్యో ఒంటి గుర్రము కాడు వయ్యారి కాడు వయ్యారి కాడు ఓరగల్లకు మాయన్న ఒక్కడే చాలు కాతావి రాజు.
రాముగాడు వయ్యారి గాడు వయ్యారి గాడు మాయన్న ఒక్కయ్యాడు కరిమల రాజు.
అమ్మ బొట్టుగా చేతులా బనమగా చేతో బనమగా చేత ఈరగోల ఒక చేత ఇడమగా చేత ఇడమగా చేత.
లాలమ్మ లాలే లాలమ్మ లాలే లాలమ్మ లాలి లాలి ముద్దుల మాటాడు రావు సెల్లెలా గదోలే బాలా.
మరి ఆ యొక్క చూసిన గంగ ప్రార్థన ఓ చోట ఉండని కానీ మరి గణపతి ప్రార్థన మరి ఎట్లా గలది? కూసుండే గణపతి కుందే రూపము లేత గణపతి లేటి రూపం నడిచిన అది గణేశుడు నంది రూపు. పార్వతి వరకుమార 10,000 శరణార్థి నీకు. మరి నైనారు గొట్ల ఇయ్యల కంటే 3 గొట్ల మునుల కంటే ముందు పూజలు నీ ఉన్నాయి తండ్రి. అది గణాధిపతి ఆనందమూర్తో ఏయ్ దేవగణాధిపతి
హరిగణాధిపతి నందమూర్తి దేవగణాధిపతో
అది గణాధిపతి వనరైన మూలశక్తి.
హరిగణాధిపతి మనమైన మూలశక్తి
అయ్య ముందు పూజలు నీయే కదా మూల కిన్నెరలు మోగంగా.
మూల కింద మోగంగా
అయ్యో ఎలక వాహనములెక్కిదివయ్యా ఎల్ల లోకములు చూసిదివయ్యో.
హరిగణాధిపతి నందమూర్తి దేవగణాధిపతో.
మరి గణపతి ప్రార్థన ఓ చోట ఉండని అని హరి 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 బొమ్మాండ మారి లోక సంచారి మత్తులు మారాలు మానటి గడ్డ ఇది చెప్పిన వాడ ఈ రంజనయ్య బుద్ధి చెప్పిందాన భువనంచారి అమ్మవారు పార్వతి 10,000 దండే స్వామి ఆదేవి దండ భూదేవి దండ అయ్య లోకల శంకర నీకే దండ అయ్య దండవు నారాయణ దాపరమందేమ
దండం నారాయణ దాపరమందేమో
అయ్య మమ్మల కన్నట్టు మా తల్లికి దండ
మమ్మల్ని అన్నట్టు మా తల్లికి దండాము,
అయ్యో జన్మానిచ్చిన తండ్రికి దండ
మాకు జన్మనిచ్చి నా తండ్రికి దండాము,
అయ్య గురువు మిద్దే రములకు దండ
అయ్య గురువు మేతేరా రమణకు దండాము,
చేలి ఎగడ కంజేరా నీకే దండ
ఎక్కడి కంగేరా నీకే దండాము,
అయ్య మొగడి తల నీకే దండ
ఓరి మగిడి దారా నీకే దండాము, లాలా చిరవర లాలా చిరవర రాజా చిరవర రాజా చిరవర లాలా చిరవర నారే చిరవర వరయ్యో చిరవర ఉన్నారయ్యో చిరవర ఉన్నారయ్యో చిరవర
చేలి హవ్వలాల కాలాల అయ్యో ఆలకించ తాతాలాల మాకు ఏమి తెలవబోతాయి రాజా అయ్యో ఎడ్డి వల్ల ఉన్నావు రాజా మేము ఎప్పబోయే ఖాతాలోన అయ్యో ఎన్ని తప్పులున్నా కానీ అయ్య మన్నించి పోవారయ్యా అయ్య మాకు తల్లులున్నారయ్యా అయ్య మాకు తల్లులున్నారయ్యా ఏ రాఘవో రామ
రామ రామ సీతారామ రామ చిరవర
అయ్య రాఘవ మేలు రామ రామోజ రామ రామ
అయ్య రాఘవ మేళ రామ రామ చిరవర ఓ ఎవరేల పట్టమా వారి ఏలుతున్నారు.
చేలి ఎవ్వలేల పట్నం అయ్య వాళ్ళు ఏలుతున్నారు అయ్య బ్రహ్మదేవుడేలరా, అయ్య సత్యలోకం ఉన్నది, అయ్య శంకరుడు ఎలరా, అయ్య శివందుల కోటరా, అయ్య పార్వతి ఎలనా, అయ్య పంచనానగిరులరా.
బ్రహ్మదేవుడేలా, సత్యలోకం ఉన్నది, శంకరుడు ఏలరా, అయ్య శివనందుల కోటన, వారి పార్వతి ఏలరా, పంచదాని గిరడా.
నాయన ఎవరేల పట్నం వాళ్ళేరని కానీ శివుడేలేది శివనందుల కోట, పార్వతమ్మ ఏలేది పంచన్నగిరులే. ఓ రామ రామ ఓరి ఎండి కొండరా పోడి కొండరా రామ.
ఎండి కొండరా బౌడి కొండరా రామ,
అయ్యో ఏలవాడురా శంకరుడే రామో రామ.
వారి ఏలవాడ శంకరుడే రమ రమ,
గో శంకరుని రా భార్య ఉన్నదో రామో రామ.
వారి శంకరుడు భార్య ఉన్నదో రమో రమ,
అది అడవిల్లరా పార్వతీదేవి రామో రామ.
అడిగరా పార్వతీదేవి రమో రమ.
భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి అమ్మల గన్నమ్మ ముగ్గురమ్మల గన్నమ్ముల కుటుంబం అంబాయి తల్లి మహాదేవరాణి శమ్ముని ఇల్లాలు గలగల్పవల్లి శివశక్తి శాంభవి నవదుర్గిని కొల్లాపురి భయంకరణి సమత సమన కవల భువని భగవతి రాజరాజేశ్వరి పార్వతీదేవి పరమేశ్వరుని కళ్యాణం ఆడిన తర్వాత పంచన్నగిరులలో ఎప్పుడున్నదో పార్వతి పరమేశ్వరుల భక్తులు భూలోక నగరం లోపల అనేకులంటారు.
ఏ
అందులోన ఇందులోన భూలోక నగరం లోపల ఆలయపురి నగరాన్ని పరిపాలన చేసేటివాడు ఆలియ మహారాజు, అతని భార్య ఆలియదేవి. లేక లేక ఒక కొడుకునుడు అలక్ష్య మహారాజు కోడల కర్ణవాది దేవి ఉండంగా ఎదిగిన కొడుకుండంగా శివుని గుళ్ళల్ల పూజలు చేసి కొడుకు తోడ మల్ల కొడుకును కనుక్కున్నారయ్యా ఓ పెద్దలాల. కొడుకు పుట్టినాక ముక్కాన 3 గడియల తల్లిదండ్రి ప్రాణం ఎప్పుడు పోయానో, తల్లిదండ్రి జీవనం ఎప్పుడు వెళ్ళిపోయానో. చిన్నారి కొడుకును కేత ఉన్నది ఆ యొక్క చూసిన అన్నగాడు ఆ లక్ష మహారాజు వదిన కర్ణవాతి చేతి లోపల పెడితే అన్నగాడు ఆ లక్ష మహారాజు కన్న కొడుకు లెక్క పెంచి పెద్ద చేసినయ్యో అయ్యో. మరి ఎప్పుడోలే కన్న కొడుకు వాళ్ళ పెంచి పెద్ద చేసిండు నాయన 24 ఏళ్ళ వీరపుత్రుడు ఎప్పుడు పెరిగి పెద్దగా ఆయను. మరి నాయన కర్ణవతి దేవి పసర్ల బట్టలు విండి ఎప్పుడోలే పాలు వడగొట్టుకొని కన్న కొడుకు లెక్క శనివాలు ఇచ్చి సాధింది. మరి ఆ యొక్క స్నేహితుల మాటలు పట్టుకొని వ్యసనాలకు బానిస ఆ యొక్క భోగం వేసేతోటి పొందిక చేసి ఆ యొక్క భోగం కలవాతి కోరిన విధంగా పచ్చిముత్యాల బలసరం పేరు కావాలని చెప్పి కన్నతల్లి దగ్గరికి వచ్చి కర్ణవాది దగ్గరికి వచ్చి వలుకుతుంటే కొడుకా నేను ఇయ్యరా అంటే వసే వదినమ్మ అని చెప్పి అనరాని మాటలు ఆ యొక్క కేతముడు వలికేటి వరకల్లా మరి కొడుకు ఎవని కొడుకు బంధ వాంచిన కొడుకు నాయన సాదంగ కొడుకులు పెంచంగ కొడుకులు లాలవయ్యంగ కొడుకులు గావురంగ సాదంగ కొడుకులు గడ్డాలు మిసాలు వచ్చిన వాళ్ళ గాడిదలు సమానం అన్నదయ్యో అయ్యో. ఇంట్లోకెళ్ళి శటాన చెంప దెబ్బ కొట్టి ఎప్పుడో ఎల్లగొట్టిన కర్ణవతి దేవి నడుల్లో ఉన్న రాజుల కచేరి దగ్గరికి పోయి నా అన్నగాన్ని మరి ఆరాలు చిన్న అయితే పాలు చిన్నదవుతుందా, మరి అన్నగాన్ని నిలదీసి అడిగి సగం రాజ్యం వంచుకుంటావా అని కచేరి బేటికి వచ్చి ఒరే అన్నయ్య ఏమిరా అన్నయ్య ఓ అన్నయ్యో అన్న అన్నయ్య ఏల్ రౌరా అన్నయ్య ఓ అన్నయ్య నా అన్నయ్య.
అన్నయ్యో నా అన్నయ్యో.
అలక్ష్య మహారాజా, నువ్వు ఎప్పుడో రాజ్య పరిపాలన చేస్తున్నావు, దేశ పరిపాలన చేస్తున్నావు.
ఏయ్.
నువ్వు అదే తల్లి గర్భాన పుట్టినవు, నేను అదే తల్లి గర్భాన పుట్టిన.
ఆ ఆ
మరి ఎప్పుడోలే నువ్వు పరిపాలన చేస్తున్నావు రాజ్యాన్ని, నాకొచ్చిన రాజ్యమైనా అయ్యో నాకు ఇయ్యరాదా అన్నయ్యో.
ఆ ఆ నాకు అయ్యరా అన్నయ్యో,
అయ్యో దిగురా కచ్చిరు ఓ అన్నో,
దిగురా కచ్చిరు నాన్న,
అయ్యో కచ్చిరు దిగువనే ఓ దేవుడో.
కచ్చిరు దేవనేవో దేవుడు.
ఒరే కచ్చిరు దిగువంటున్నాడు కేతమరాజు.
ఏయ్ ఆ
అన్నగాడు అటువంటి నాయన అటువంటి యొక్క ఆలోచన మారదుకు గుంటలకు పిలువని కార్యాలు పొరలు పడుతున్నాయి. ఒరే తమ్ముడా, నువ్వు అటువంటి నాయన ఇన్ని రోజులు వచ్చింది, అటువంటి నాయన నీవు నెయ్యో బుక్క అటువంటి పాలో బుక్క పెట్టుకు సాదుకున్నా ఇవాళ ఈ రోజు నాడు తమ్ముడు నాయనా
ఓ
ఏయ్ ఏయ్
ఒక్కనాడు ఈ పూట అయినా గాని ఆగో బాబాని పిలువు అంటున్నాడు మహాలక్ష్మణ మహారాజు.
ఒరే అన్నయ్య బాబాని పలుకుడ కాదు, ఏ నువ్వు పుట్టిన అదే తల్లి గర్భానికి నేనే పుట్టిన.
ఏ ఏ ఆ
మరి నీలోన సగం రక్తం నాలోన ప్రవహించుతున్నది, సగం రాజ్యం కావాలన్నాడయ్యా ఓ పెద్దలాల.
ఆ
అప్పుడు అన్నగానికి గుండెలకు బిల్లు అంటున్నాయి కొడుకు. తమ్ముడా కేతవరాజా, ఓరి తమ్ముడారా తమ్ముడారా దాయగల్లా తమ్ముడా, యో తమ్ముడారా తమ్ముడారా,
తమ్ముడా తమ్ముడా కేతవరాజా.
ఓరే తమ్ముడా కేతవరాజా, అన్నన్నవాట తమ్ముడు నీ నోటికెట్లా వచ్చినది, నోటికెట్లా వచ్చినది నీ కళ్ళు మొక్కుదా.
వచ్చినది మొక్కుతా
నా తమ్ముడ కన్న ప్రేమ కంటే తమ్ముడా, అయ్యా సాదుకున్న ప్రేమలూరా దండి అల్లా ఉన్నాయా.
ప్రేమ కాదు
అయ్యో కన్నా ప్రేమ కన్నా,
రామ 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 రామో దేవ రామ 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 రామ.
అయ్యో తమ్మునోగా కళ్ళ మీద, తమ్మునోగా అన్నగాడు పడతాడు.
కళ్ళ మీద పడతలే
పాప కార్యముండ కొడుకు కాలెత్తి తంతున్నాడు రామా.
అయ్యో రామ స్వామి రామ, అయ్య రామ స్వామి రామ, అయ్య వచ్చే రాయలా, అయ్య రామ స్వామి రామ.
నా తమ్ముడు బతకాలని తమ్ముడా, మేము భార్య భర్తలము దూరం ఉన్నాము తమ్ముడా. ఆ యొక్క ప్రజల దృష్టి లోపల మేము భార్య భర్తలము, భగవంతుడి దృష్టి లోపల మేము అన్న ఎల్లము. మరి ఎప్పుడోలే నా భార్యకి ఎడవాసి నీవి ప్రేమలు పోతాయని చెప్పి ఇన్ని రోజులు మేము బతికినవురా. అయ్యో అలనాటి ప్రేమలురా, అలనాటి ప్రేమలురా, ప్రేమలేడా వాయరా.
అలనాటి ప్రేమలురా వాయరా
కొడుకులు కొడుకులు అంటారు, ఎవరి కొడుకులు సాధంగా కొడుకులు పెంచంగా కొడుకులు ఎవ్వలారా లాల వయ్యంగా కొడుకులు కాని గడ్డాలు మిసాలు వచ్చిన వాళ్ళ గాడిదతో సమానం అంటారు దేవుడా. అయ్యా ఏరన్నా ముచ్చటారా, ఏరన్నా ముచ్చటారా, నోటికెట్లా వచ్చరా.
అరే ఏరన్నా ముచ్చటారు వచ్చరా
తమ్ముడు నిన్ను పెంచి పెద్ద చేసిన కానీ తమ్ముడా, నా ఐదెళ్ళ చేత తమ్ముడా, నీ మీద తలంబ్రాలు ఏలేదు తమ్ముడా, నీకు ఎప్పుడో పెళ్లి ఏలేదురా. నా ఎత్తు తమ్ముని వైనవు తమ్ముడా, నీకు లగ్గం చేసి తమ్ముడా, కుతి కట్టారు చేతికిచ్చి తమ్ముడా, నేను ఇంటి లోపల ఉంటా తమ్ముడా. అయ్యో ఏలుకోరా రాజ్యమురా, ఏలుకోరా రాజ్యమురా, ఎత్తుకోరా దేశము.
రాజమురా దేశం
అయ్యా రా సిన్ని తనయా.
రామ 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 దేవ రామ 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 రామ.
ఒరే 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 అన్నయ్యా తమ్ముడని పలికిన మనకు నాలుక వలగిరి నాలుగు వక్కలు ఈత పోషిని నా కొడక.
ఏయ్. ఆ
మరి సగం రాజ్యం కావాలన్నాడు.
ఆ
అప్పుడు చూసిన కేతమ రాజు వలకేటి వరకల అన్నగాడు ఆ లక్ష మహారాజు గుణవంతుడు, జ్ఞానవంతుడు, శాంత స్వరూపుడు.
ఆ ఆ ఆ
మరి ఎప్పుడో తమ్ముడా నువ్వు కా అంటే కాడ తక్కువ తమ్ముడా, షీ అంటే శిర తక్కువ తమ్ముడా.
ఆ ఆ
మరి ఎప్పుడో రాజ్యం కావాలి, దేశం కావాలి, నువ్వు వలుకుతున్నావు కాబట్టి తమ్ముడా మనకున్న రెండు రాజ్యాలు ఉన్నాయి.
ఆ ఏయ్.
ఆలియ నగరం, పాలియ నగరం ఉన్నది తమ్ముడా.
ఆ ఆ
ఆలియ నగరం లోపల మనం ఉన్నాం, పాలియ నగరం పాడుపడిపోయిందిరా నా తమ్ముడు కేతమ రాజా.
ఆ
రెండు జంట నగరాలు ఉన్నాయి తమ్ముడా, నీకు ఇష్టమైన రాజ్యం కోరుకోమన్నాడు.
ఆ
ఇష్టమైన రాజ్యం కోరుకోమనేటి వరకల్లా అప్పుడు కేతముడు ఏమంటాడు, రే మర్రి చెట్టు కింద వేరే చెట్టు పెద్ద పెరుగుతాదిరా, నీకు మంచి పేరు వచ్చింది, 20 ఏళ్ళ లోపల మంచి పేరన్న రావాలా లేకపోతే చెడ్డ పేరన్న రావాలన్నారు.
ఏయ్. లేదు. ఆ ఆ
మంచి అని పేరు వచ్చినా పోదు, చెడు వచ్చినా ఆ యొక్క పేరు వచ్చినా కానీ పోదు.
ఆ ఆ
నాకు మంచి పేరు ఎట్లాగో రాదు, చెడ్డ పేరే నాకు ఎప్పుడో శాశ్వతం అనుకున్నాడు.
ఆ ఏయ్.
ఏ కట్టము చూసినావు, సుఖము చూసినావు, అందరూ చూసినావు, మిర్ర చూసినావు, ఒరే ఒరే అన్నయ్యా, ఇన్ని రోజులు నువ్వు పరిపాలన చేసి రాజ్యాన్ని నేను పరిపాలన చేస్తా.
ఏయ్. ఏయ్. ఆ ఆ
పాడుబడ్డ పాలియ నగరం బొమ్మన్నాడయ్యా బబకారి ముండ కొడుకు.
ఆ
తమ్ముడా నీ నోటి నుంచి ఆ మాట ఎట్లా వచ్చిందో తమ్ముడా, ఏలుకో రాజ్యం తమ్ముడా, ఎత్తుకో దేశం, ప్రజలు నీ వాళ్ళు నా తమ్ముడా, నేను వెళ్ళిపోతున్నానన్నాడు.
ఆ ఏయ్.
కచేరి దిగేటి వరకల్లా కోటి వేల ప్రజల దండాలు పెడుతున్నారు. అయ్యా నువ్వు వెళ్ళిపోయినాక తండ్రి నీతోటి మేము వస్తాము తండ్రి. వాడు పాపకారి ముండకొడుకు బట్టకారి ముండకొడుకు అని చెప్పి కోటి వేల మంది వలుకుతున్నారు.
ఆ ఆ
కొడక రాజ్యం నా తమ్ముని ఉన్నది, దేశం నా తమ్మునిది ఉన్నది, ప్రజలు నా తమ్ముని వాళ్ళు, మీరందరూ వచ్చినాక ఉట్టి రాజ్యం లోపల నా తమ్ముడు ఎట్లా ఉంటాడు అన్నడా తమ్ముని పిలిచి, కొడకా మరి ఎప్పుడో కొడుకోలేదు ఆదుకున్న తమ్ముడా కేతమరాజా, ప్రజల మీద పాప పనులు చేయొద్దు, ప్రజల శ్రేయస్సు కోరి పని చేయాల తమ్ముడా.
ఏయ్. ఆ ఆ ఆ ఏయ్. ఆ ఆ ఆ
ఇక నేను వెళ్ళిపోతున్నానని భార్య మేడకు పోతున్నాడయ్యా ఓ పెద్దరాల.
కడుపు నిండా పుట్టెడు దుఃఖం ఉన్నది, కళ్ళ బంటి నీళ్లు వస్తున్నాయి. దేవుడా, ఎప్పటి వాళ్ళ కనుక నా భార్యతోటి ఈ మాట ఎట్ల వలకాలనుకున్నాడు. మరి పచ్చి ముత్యాల బల్లసరం పేరు అడిగిన సంగతి అన్నగానికి తెలవదు. మరి రాజ్యం మంచి మనం రాజ్యం మంచి ఇచ్చి వచ్చిన అనుకున్నాడు. భార్య ఉన్న మేడకైనా బయలెల్లి వస్తున్నాడయ్యా ఓ పెద్దలాల. భార్య ఉన్న మేడకు ఎట్లా వస్తున్నాడు?
ఎట్లా?
నేనేమో ఏతును నేనెందు ఓదో రామో నాకీ జన్మ ఎందుకీచినవో దేవో పరందామా.
నేనేమో ఏ దూరనేనందు ఓదారమోలకి జన్మ ఎందుకే చినవో దేవో పరందమా.
అయ్యో నేనేమో ఏతును నేనెందు ఓదో రామో నాకీ జన్మ ఎందుకీచినవో దేవో పరందామా.
నేనేమో ఏ దూరనేనందు ఓదారమోలకి జన్మ ఎందుకే చినవో దేవో పరందమా.
అయ్యో భార్య ఉన్న మేడకైనా రాజు వచ్చినాడో,
మరి ఉన్న మేడకైనా రాజు వచ్చేనా,
భార్య ఉన్న మేడకైనా రాజు ఏరవచ్చేనా.
మరి ఉన్న మేడకైనా రాజు ఏరవచ్చేనా.
నా భార్య తోటి నేను ఏమంటా చెప్పాలని చెప్పి ఏరుపడ్డాడు నా తమ్ముడు. రాజ్యం మనది కాదు, దేశం మనది కాదు, కట్టుకున్న బట్టలు మనది కావు, వేసుకున్న సొమ్ములు మనది కాదు. నా భార్యతో నేను ఎట్లా చెప్పాలి దేవుడా? ఆ లక్ష మహారాజు మనసు లోపల అనుకుంటే కర్ణమతి దేవి ఏమంటున్నది, అయ్యో నా కొడుకు వచ్చి పచ్చి ముత్యాల బల్లసరం పేరు కావాలని చెప్పి నా మెడ మీద చేతేసిండాని, నా భర్తతోటి నేను ఎట్లా చెప్పాలి దేవుడా అని చెప్పి కుంగిపోతున్నది. ఆ తల్లి వేటికి వచ్చిండు, భార్య వేటికి వచ్చిండు. అయ్యో రావమ్మ చిన్నదాన నాహాడి బాలాను,
రావమ్మ చిన్నదానా అయ్యయ్యో బాబా,
అయ్యో అయ్యయ్యో ఒబామా దయగల్ల బామారు,
అయ్యయ్యో బాబా దయల్లా బాబా.
అయ్యో ఏలేటి రాజ్యము మనది కాదు బామో బామో నా చిన్నదాన, కట్టుకున్న బట్టలు మనయిగావు బామో బామో చిన్నదాన.
నేనేమో ఏ దూరనేనందు ఓదారమోలకి జన్మ ఎందుకే చినవో దేవో పరందా.
ఇద్దరన్న నమ్ములం ఏరు వడ్డము, పాలియ నగరం పాడుపడ్డది మనదున్నది బామా. వేసుకున్న సొమ్ములు మనవి కాదు, మకన కుందనాలు మణిభూషణాలు కావు మనవి కావు బామా. అండిన కుండము లోపల అన్నం మనది కాదు దేవి.
నాదా
కట్టుబట్టలతోటి బామ రాజ్యం వెళ్ళిపోవాలి బామ, దేశం వెళ్ళిపోవాలి బామ. నువ్వు తానంబు ఏషేమో తయ్యారు గావమ్మా.
దానము చేసేమో అయ్యారో రామమ్మ.
మరి నాదా ప్రాణేశ్వర, ఇవ్వలటి రోజునైనా కానీ నా బేటికి వచ్చి పాలేగిరి నగరం లోపల పాడుపడిపోయిందంటన్నవా? మరి నాయనా మనకైనా కానీ ఏరన్న ముచ్చట ఎన్నడు తెలియలేదు నాదా. పాపగారి కేతవరాజు అటువంటి నీకు నాకు ఎడవాసే కాలం వచ్చనా పాడుపడ్డ పట్టము మనం ఎట్లా వెళ్ళిపోదాము నాదా.
వెళ్ళిపోవాలి, ఆడిన మాట తప్పరాదు బామా.
నాదా ఇన్ని రోజులు బట్టి నాదా ఎన్నడు ఏరన్న ముచ్చటం లేదు, ఇవాళ ఏరుపడ్డానంటున్నవా నాదా? అయ్యయ్యోనే నాదుడా,
అయ్యయ్యోనే నాదుడా, నాదా, అయ్యయ్యోనే నాదుడా,
అయ్యయ్యోనే నాదుడా, పాలియ్యా పట్నమా నాదా, పాడబడిపోయిన పట్నం ఎట్లా పోదామే అయ్యా ఓ నాదా.
అయ్యయ్యోనే నాదుడా, అరే వల్లటి రోజున
ఇవాళటి రోజున ఓ నాద ప్రాణేశ్వర, ఇవాళటి రోజున కొడుకు కేతవరాజును నీ తల్లిదండ్రి మన చేతిలో వెళుతుంటే అయ్యయ్యో పాలాగ బుక్క సాదుకున్నావు నాదా, నెయ్యొక బుక్క పెట్టుకొని సాదుకున్నవేనా అయ్యా నాదా.
అరే
శనివారం ఎత్తి నా కండ చంపుకున్న నాదా, కేతవరాజు కండ పెంచుకున్నా ఇవాళ నాదా సాదుకున్నందుకు మనకే హడైపోయాను నాదా. నాదా వెళ్ళిపోదామని చెప్పి తడిపెడి తానం చేసి పాలయగిరి పట్నం లోపల నాదా మనమైన కాని నాదా సూర్యుడు మనవంతునుంటే సుక్కలని కుక్కలైతే అంటారు నాదా.
బామా మనం వెళ్ళిపోదామనేటువంటి భార్య భర్తలైన అయ్యో జడివాన నది సాగరాన దేవి,
అరే రే
నాదా
అయ్యో పడలేము ఈ పాడు బాధ, అయ్యో పడలేము ఈ పాడు బాధ,
ఆడో బాధ
ఓరి జడి వారనది సాగరా
నేను ఈ పాడు బాధ.
ఈ పాడు బాధ పడలేను ఈ బందికాన.
అయ్యో చూడండి జనులారా, లోక బంధువులారా,
లోక బంధువులారా
చూడండి జనులారా లోక బంధువులారా,
అయ్యో చూడండి జనులారా, లోక
లోక బంధువులారా.
అరే చూడండి జనులారా లోక బంధువులారా,
బంధువులారా, ఓ ఎలారు నేను వెళ్ళిపోతున్నాను భార్యను తోలుకొని ఆ లక్ష మహారాజు అడివి తోలు పట్టుకొని అడివి బాటలు పట్టుకొని పాడుపడ్డ ఆ యొక్క చూసిన పాలేగిరి నగరమైన అయ్యో అడవి తువ్వాలైన రాజు పట్టినాడమ్మా.
అడవియాతవాలైన రాజన్న వట్టేరు
అయ్యో అరులారా గిరులారా అడవిలో మునులారా,
గిరులారా అడవిలో మునులారా
అయ్యో ఓ సూర్యరాజులారా, అయ్యో పడలేము ఈ పాడు బాధ, అయ్యా పడలేను ఈ పాడు బాధ,
వారాల విశాఖరారా
పడలేను ఈ పాడు బాధ, అయ్యో పడలేను ఈ పాడు బాధ. పాడుబడ్డ పాలియగిరి నగరము గనకే భార్య భర్తలు బయలుదేరి వచ్చినారు. ఆ యొక్క పాడుబడ్డ పాలియ నగరాన్ని కళ్ళ చూసిండ్రు. మరి నాయన ప్రజల శ్రేయస్సు కోరినోడు రాజంటారు. కోటి వేల మంది కనుక అందులోపల ఆ యొక్క చూసిన పాలియగిరి నగరం లోపల సగం మంది అన్నగాని తోడి వలస వచ్చినారు. పాలియగిరి నగరం ఎప్పుడు పాడుపడ్డదో మరి నిమ్మలు కొట్టిన, నీడలు ఎత్తును, పచ్చలు కొట్టిన, పందిరులు వేస్తున్నాడు, ఉరువులు కొట్టిండు, ఊళ్ళు అందరూ కొట్టిండు, నాయన ఊర్లు వందిస్తున్నాడు, అంపున ఆ యొక్క చెరువులు కడుతున్నాడు, మిట్టన బాయిలు తోడిస్తున్నాడు. అలనాటి కాలం అందు చిన్నవాడు దేవుడు సిరిశైల వాసుడు అగ్గిదేవుడు మళ్ళా ఆకార పిండము ఎర్ర కన్ను మెల్ల ఎడ్డి రాయలింగ కొడు కన్ను మెల్ల గుడ్డి రాయలింగ కొడుకొడైనా అటువంటి భగవంతుడు రారాజు మల్లయ్య. మరి నాయన కాపుల తోడ పుట్టి కాపుల వంశం లోపల పుట్టిన రారాజు మల్లయ్యో. మరి ఆదిరెడ్డి నీలమ్మ గన్న కొడుకు వంశవంతుడు మల్లరెడ్డి అయినా కాపుల తోడ పుట్టినప్పుడు కాపుల కూడ పెరిగినప్పుడు కనుక అలనాటి కాలం అందు మేనమామలు కలగంగ రాజుల దగ్గర రత్తు పైస మిత్తుకు తీసుకొచ్చి కనుక చిలకల చౌరస్తా మరి ఆ యొక్క చూసిన నాయన ఎప్పుడు వాళ్ళు చూసావా చిలకల చౌరస్తా కట్టి ఆ యొక్క మాలు కట్టి అయినా ఎప్పుడు ఓలే హంసల కషీరు చిలకల కషీరు కట్టలేదు రారాజు మల్లయ్య. అదే ప్రకారంగా అలక్ష మహారాజు ఆ యొక్క చూసిన సాటి రాజుల దగ్గర రత్తు పైస మిత్తికి తీసుకువచ్చైనా మరి ఎప్పుడో వెనకే పట్నాలు వందిస్తున్నాడయ్యా ఓ పెద్దలాలో. మరి ఎప్పుడో వెనకే నాయన ఊళ్ళు వందిచ్చేడు వరకల్లా అప్పుడు ఆ గడియ లోపల కర్ణవాది దేవి ఏమంటున్నది, నాదా ప్రాణేశ్వర నాటి కాలం అందు కనుకనేమి మనున్న వాళ్ళకు మాటిచ్చి తప్పొచ్చు కానీ చనిపోయిన వాళ్ళకు మాటిచ్చి తప్పరాదని చెప్పి చచ్చిన నీ తల్లిదండ్రికి ఏమంట మాట ఇచ్చినావు, మననున్నన్ని రోజులు ఎప్పుడో కనుక కేతమరాజును పెంచి పెద్ద ఎత్తమని మాట ఇచ్చినావు. అన్ని రోజుల నుంచే మనం ఎప్పుడో భార్య భర్తలకు మనం దూరం ఉన్నాం. ఇవాళ నుంచి కేతమరాజు మనల్ని ఎప్పుడు దూరం కొట్టిండు, కలిసిమెలిసి కాపురం ఎత్తమన్నది కర్ణవతి దేవో. ఇద్దరాలు మొగలు ఒకటే కంచంలో తింటున్నారు, ఒకలే మంచం లోపల పొందికి ఎత్తురు ఆనాడు కనుక భార్య భర్తలు సుఖపడుతున్నారు, ఆయిపడుతున్నారు ఆనాడు. సుఖపడేటి వరకల్లా అయిపడేటి వరకల్లా నాయన ఆ యొక్క భగవంతుడు కండ దూషైనా కర్ణవతి దేవికి ఐదల్లా హస్తం దాపుడు తోడ కలలో నిలదప్పింది తల్లు. ఓ అవలార మీరు కనంది మేము రాలేదు ఈనాటి వారికి పాపాన 9 నెలలైతే ఆనాటి పుణ్యకాలం లోపల 9 గడియలాట ఒకేసి గడియాలు ఆ గడియాలు నిండా
ఒకేసి గడియాలు ఆ గడియాలు నిండేనా.
గడియాలు ఆ గడియాలు నిండేనా.
రెండేసి గడియాలు ఆ గడియాలు నిండేనా,
రెండేసి గడియాలు గడియల్లో నిండేనా,
రెండేసి గడియాల రెండు గోరేనా,
రెండేసి గడియల్లా రెండు గోరేనా,
మూడేసి గడియాలే మాయమ్మో,
మూడేసి గడియాలు గడియల్లో నిండేనా,
నాలుగేసి గడియాల నవసందు వాసేనా,
నాలుగేసి గడియల్లా నా సందులు వాసేనా,
ఐదేసి గడియాలే మాయమ్మో,
ఐదేసి గడియాలు గడియల్లో నిండేనా.
ఐదేసి గడియల్లా ఆనాటి వాళ్ళకు 9 గడియలు అంటారు, ఈనాటి వాళ్ళకు 9 నెలలు అంటారే.
5 గడియల కర్ణవతి దేవికి ఎప్పుడు నిండెను ఆ కన్న మా తల్లి బట్టవంతా పసుపైతుంది, బాలంతా రూపైతున్నది. వాళ్ళ సంగతి ఆ చోట ఉండని గాని ఆ ఊరు లోపల గడ్డాన కాపులు కమ్మెల వదరులు కంచెట గజ్జల మిరియాలు ఉక్కిన గజ తురుకులు గొల్లలు వ్యాపారులైన రాజా రవికోటి తేజ అలక్ష మహారాజా ఈ ఏడాదికి ఒకసారి చెలివేట మార్గం చేయాలి అన్నడా. యొక్క చూసిన ఎప్పుడు అమ్ములు బణాలు చేత పట్టుకొని గాణ్యం చేత పట్టుకొని వేటకంట అడవికి బయలుదేరిండ్రయ్యా ఓ పెద్దలారా. ఆ యొక్క అడవి లోపల కొండల కోణలు ఎట్లా పోతున్నారు? చేల్లే పండు ఈ దండును దండు లేపమన్నారు, చేల్లే పండు ఈ దండును దండు లేపమన్నారు. అయ్యో దండు పోత ఉన్నారు, మంది పోత ఉన్నారు.
మంది పోతా ఉన్నారు,
అయ్యో మందిలో రాజురా ముందు పోత ఉన్నాడు.
మందిలా రాజురా ముందు పోతా ఉన్నాడు.
లేళ్లను దుప్పులను మనబోతులు కొండ గొర్రెను కనుక పండుకున్న పొలను లేపి కొడుతున్నాడు. రాజు సంగతి అడవి లోపల ఉండని గాని alakshya maharaju katha 6వ భాగం వీడికి సంపూర్ణము. ఇంకా 2 భాగాలు ఉన్నాయి, మొత్తం 8 భాగాలు. మాది మల్లికార్జున కళా బృందము. నా పేరు బర్మ తిరుపతి, కరీంనగర్ జిల్లా koaanaravu peta మండలం నిజాంబాద్ గ్రామము. నా పేరు బర్మ తిరుపతి. మా బృందంలోని సభ్యుల పేరు బర్మ సురేష్, బర్మ కుంటయ్య, గాజర్ల నాగరాజు, గాజర్ల ఎల్లయ్య. మంగాళ మాని పాడారమ్మ మా కోరవెల్లి మల్లయ్య స్వామికి మంగాళ జ్యోతులు ఎవరోయమ్మ.
మంగాళ మాలి పాడారమ్మ మగోరు వెళ్ళి మల్లయ్య స్వామికి మంగాళ జ్యోతులెవరో అమ్మ.
చేల్ మంగాళ మాని పాడారమ్మ మా యములవాడ రాజన్న స్వామికి మంగాళ జ్యోతులు ఎవరోయమ్మ.
మంగాళ మాలి పాడారమ్మ మయములవాడ రాజన్న స్వామికి మంగాళ జ్యోతులెవరో అమ్మ.
మంగాళ మాని పాడారమ్మ మా కొండగట్టు అంజన్న స్వామికి మంగాళ జ్యోతులు ఎవరోయమ్మ.
మంగాళ మాలి పాడారమ్మ మా కొండగట్టు వంగన్న స్వామికి మంగాళ జ్యోతులెవరో అమ్మ.
మంగళం నీరాంజనేయం కండ ఖర్జూరం దిపతి పార్వజాయవల కోటి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.